హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 23వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం అండి. వారం చూసుకున్నట్లయితే మంగళవారం. టైం చూసుకున్నట్లయితే 6:23 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి రెండు కార్లు, Dzire VXI variant, EcoSport titanium plus రెండు కార్లు అయితే పంపుతున్నాను. ఒకటి చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ నల్గొండ వాసులకైతే పంపుతున్నాను. ఒక కారు చూసుకున్నట్లయితే మన ఈకోస్పోర్టు కర్ణాటక స్టేట్ ఓస్పేట వాసులకైతే పంపడం అయితే జరుగుతుందండి. ఈ రెండు కార్లు కూడా అయితే న్యూఢిల్లీ నుంచి ఈ రోజు అయితే పంపుతున్నాను. ముందుగా ఈ కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire VXI variant 2010 9వ నెల కారు, 2025 9వ నెల దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 75,000 తిరిగింది. కీస్ కూడా 2 కీస్ అయితే ఉన్నాయి. 2 కీస్ కూడా చూడొచ్చండి, ఎంత కొత్తగా ఉన్నాయో చూడొచ్చండి. ఎక్కడ డ్యామేజ్లు అయితే ఏం లేవండి. అలాగే వెనకాల ఉన్న కారు కూడా 2 కీస్ అయితే ఉన్నాయి. 2 కీస్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. First owner car, non accident car, 75,000 తిరిగింది. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నానండి. ఈ కార్ని వెంకన్న గారికి అయితే అమ్మటం జరిగింది. 1,85,000 రూపాయలకి అన్ని కలుపుకొని అన్నయ్య ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. కారు సంబంధించినటువంటి కీని మన సురేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్లి ఒక 30-40 కిలోమీటర్లు గురుగాం కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 10 రోజుల వ్యవధిలో అయితే ఈ కారు అయితే మన హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Ford EcoSport titanium plus 6 air bag car, 2016 car, 75,000 కిలోమీటర్లు తిరిగింది. రెండు కార్లు కూడా 75 కిలోమీటర్లే. రెండు కార్లు జెన్యూన్ రీడింగ్. ఒకవేళ డౌట్ ఉంటే ఈ నెంబర్ ఉంది కదా, నెంబర్ షోరూమ్ ట్రాక్లో కొడితే ట్రాక్ అయితే వచ్చిందండి. 75,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car, 2 keys ఉన్నాయి. White colour car, non accident car అండి. ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ని నేను హోస్పేట, కర్ణాటక స్టేట్ హోస్పేట నాగరాజు అన్నయ్యకి 4,15,000 రూపాయలకైతే ఇప్పించడం అయితే జరిగింది. ఢిల్లీలో కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. కారుకి సంబంధించినటువంటి కీని మన మోహన్ లాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తారు. ఇది కూడా 5 నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కార్ అయితే హోస్పేటలో అయితే ఉంటుంది. ఒకసారి కార్లు సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చు. ఈ కారుకి చూడొచ్చండి, కంపెనీ సీట్ కవర్స్, కారుతో వచ్చినటువంటి సీట్ కవర్సే ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ ఉంది చూడొచ్చు. అలాగే ఫుల్ మ్యాటింగ్ ఉంది కాదు, వేయించాను. అలాగే స్క్రీన్ కావాలంటే స్క్రీన్ వేయించానండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్లు చూడొచ్చు, 100కి 70% ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ కారు, 2010 నుంచి ఇప్పుడు దాకా కూడా ఒకలే ఓనర్ వాడినటువంటి కారు. అలాగే వెనకాల బంపర్ అయితే వేయించానండి, చూడొచ్చు. టైర్లు కూడా ఒక 70% అయితే ఉన్నాయి. ఇది మన గ్రూప్లో పెట్టానండి. ఆ గ్రూప్లో పెడితే పెట్టిన 10 నిమిషాల్లోనే ఈ కారు అయితే సేల్ అయిపోయింది. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఈకోస్పోర్ట్ అండి. 9059404085 ఈ నెంబర్కి లింక్ సెండ్ మీ అని పెడితే గ్రూప్ లింక్స్ అయితే సెండ్ చేస్తామండి. చూడొచ్చు, Ford EcoSport titanium plus 6 air bag car. మన ఫుట్ బోర్డ్ వేయించాను, క్రోమ్ వేయించాను అన్నయ్యకి కావాలంటే. అలాగే జనరల్ సర్వీసింగ్ చేయించాను, దానికి సంబంధించినటువంటి డబ్బులు అన్నయ్య ఇచ్చిండు అనమాట. రెడ్ కలర్ వేయించాను, ఎలైవీలు ఉన్న కారుకి లోన రెడ్ కలర్ వేపిస్తానండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు బ్యాక్ లుక్. ఇది కూడా గ్రూప్లో పెట్టాను ఫొటోస్. కార్ సేల్ అయిపోయిందండి. కొద్దిగా తుడిపిచ్చి పంపుదామంటే ఇక్కడ మొత్తం వర్షం వచ్చి బురద బురదగా ఉంది, ఇక తుడిపిలేకపోయాను. అలాగే మన కస్టమర్లకు ఒకళ్ళకి టైర్లు కావాలంటే సెకండ్ హ్యాండ్ టైర్లు ఢిల్లీ నుంచి ఒక 2 టైర్లు అయితే పంపుతున్నానండి. లెదర్ సీట్ కవర్స్ అయితే వస్తాయి. 4,15,000 రూపాయలకి కర్ణాటక స్టేటు నాగరాజు అన్నయ్యకి హోస్పేట వాసులకి అయితే ఇప్పించడం జరిగింది. అలాగే స్క్రీన్ వేయించానండి. ఈ కారు కూడా మ్యాటింగ్ అయితే వేయించడం జరిగింది. మ్యాటింగ్ కూడా ఈ కారు కూడా అయితే వేయించడం జరిగింది. 4,15,000 రూపాయలు ఈకోస్పోర్టు. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే 1,85,000 రూపాయలకి డిజైర్ అయితే ఇప్పించడం జరిగింది. ఫ్యూచర్లో ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం 25 నుంచి 30 మైలేజ్ అయితే వస్తుందండి గాడి. సురేష్ భాయ్ ఆప్ జాओ జాओ చలో జాओ. ఓకే భాయ్, సురేష్ భాయ్. రెండు కార్లు అయితే బయలుదేరుతున్నాయండి, చూడొచ్చు. 1,85,000 పెట్టి అన్నయ్య కొన్నాడు. అన్న అన్న మున్నా అన్న నిన్నే నమ్ముకున్నా నిన్నే నమ్ముకు. Okay bye, okay bye అన్న బాయ్. నిన్నే నమ్ముకున్నా నిన్నే నమ్ముకుంటా అని వెంకన్న దాదాపుగా ఒక 50 సార్లు అని ఉంటాడు. 1,85,000 రూపాయల బండికి. అయినా అన్నకి నేను మాట ఇచ్చాను, అన్న మీరేం టెన్షన్ పడకండి, ఇంజన్ పరంగా బాడీ పరంగా సస్పెన్షన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఉంటే నాకు వచ్చింది ఆ కార్లో 6,000 రూపాయలు కేవలం, ఒకవేళ ఉంటే నేనే చేపిస్తా అని మాట ఇచ్చాను అనమాట ఆయనకి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా రేపెల్లుంలోపు ఒక దాదాపుగా ఒక 7-8 కార్లు అయితే బయలుదేరే అయితే ఉన్నాయి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.